2029లో మనం మళ్ళీ అధికారంలోకి రావడానికి మనకు అడ్డుగా ఉంది రాహుల్ గాంధీ మాత్రమే. లేదా గట్టిగా వస్తే తృణమూల్ కాంగ్రెస్, మమతా బెనర్జీ రావచ్చేమో, ఉద్ధవ్ థాకరే లాంటి వాళ్ళు కాస్త తాటాకు చప్పుళ్ళు చేస్తూ ఉంటారు తప్ప సౌత్ ఇండియా మొత్తం కూడా మన గ్రిప్లోనే ఉంది. రేవంత్ రెడ్డి పెద్దగా ఏమి హడావుడి చేయట్లేదు, పైగా నన్ను పెద్దన్న అని పిలుస్తున్నాడు. ఇక కేసీఆర్ కూతురుని జైల్లో పెట్టేసరికి కేసీఆర్ లొంగిపోయారు. ఈ టైప్లో ఫీలింగ్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కలో బల్లెం అంటారు కదా, ఆ టైప్లో ఒక సింహ స్వప్నంలాగా అనిపిస్తున్నాడు అని వైసీపీ మీడియా చెప్పుకుంటూ వస్తుంది. సహజం ఏ మీడియా ఓ పక్క చంద్రబాబే తోపు అని ఆ మీడియా, jagan తోపు అని ఈ మీడియా చెప్పుకుని భజన చేసుకోవడం మామూలు. అయితే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మోడీకైనా రాహుల్ గాంధీకైనా అత్యంత ముఖ్యం. ఎందుకంటే గతంలో 2019 ఎలక్షన్ తర్వాత దేశంలోనే మూడవ అతిపెద్ద ఎంపీలు ఉన్నటువంటి పార్టీగా అవతరించిన వ్యక్తిని అంత ఈజీగా అంత తేలిగ్గా ఎవరు తీసుకోరు. అట్లాంటి వ్యక్తి మీద కేసులు పెట్టి లోపలేసేటువంటి సాహసాన్ని కూడా చేయరు. ఎందుకంటే రాజకీయ నాయకులు అందరూ దేశంలో ఏ రాజకీయ నాయకుడిని తీసుకున్నా, ముఖ్యంగా గెలిచి లేదా మళ్ళీ ఎక్సెల్ అయినటువంటి రాజకీయాలు తీసుకుంటే ఆ పార్టీలు వాళ్ళ స్వప్రయోజనాల కోసం, స్వార్థం కోసం 90% పనిచేస్తాయి. 90-95%, 5% మాత్రమే ప్రజల కోసం పనిచేస్తాయి. నిజానికి 5% వాళ్ళ కోసం, 95% మన కోసం పనిచేస్తాయి. కానీ వీళ్ళంతా రివర్స్. రాహుల్ అనండి, మోడీ అనండి, చంద్రబాబు అనండి, jagan అనండి, మొత్తం ఎన్ని పేర్లు చెప్పినా వీళ్ళందరి కథ ఇంతే ఉంటుంది. సో ఇప్పుడు మొన్న జంతర్ మంతర్లో జరిగిన దాన్ని లైట్ తీసుకున్నారు ఎన్డీఏకి సంబంధించిన వాళ్ళు. చంద్రబాబు మనతో ఉండగా మనల్ని ఎవడు టచ్ చేయలేడు అనుకున్నారు. కానీ 29లో గనక టేబుల్స్ టర్న్ అయితే, అంటే ఏపీలో తమిళనాడు తరహా రాజకీయాలు వచ్చేసాయి కాబట్టి ఏపీలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తే, 19లో వచ్చినట్టు jaganకి, 24లో చంద్రబాబుకి వచ్చినట్టు, 29లో jaganకి వస్తే మన పరిస్థితి ఏంటి అనేటువంటి భయం నరేంద్ర మోడీలో స్పష్టంగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా పార్లమెంట్లో జగన్మోహన్ రెడ్డి పేరెత్తి మరి అఖిలేష్ యాదవ్ కానీ, ప్రియాంక చతుర్వేది కానీ, విజయసాయి రెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ ఇట్లా వరుస పెట్టి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, రాజ్యసభలో ప్రియాంక చతుర్వేది వీళ్ళంతా, లోక్సభలో వీళ్ళంతా, మిథున్ రెడ్డి వీళ్ళంతా ఒక రకమైనటువంటి భయాన్ని సృష్టిస్తున్నారు ఎన్డీఏలో. జగన్మోహన్ రెడ్డి మా వైపే ఉన్నాడు, క్వశ్చన్ లేదు దాంట్లో, రేపొద్దున 29లో ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుంది, మోడీ ప్రభుత్వాన్ని దించడానికి ఒక క్రూషియల్ లీడర్ అవబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే అంశాన్ని ఇండైరెక్ట్ గా చేప కింద నీరులాగా మోడీ ముఖాన్ని తీసుకెళ్లి కొడుతున్నారు వీళ్ళంతా తమ మాటలతో. దాంతో పార్లమెంట్ లో ఎక్కడ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి జంతర్ మంతర్ వద్ద సృష్టించినటువంటి ధర్నా గురించే, దాంట్లోంచి వచ్చినటువంటి అంశాలే మెయిన్ పాయింట్ గా, మెయిన్ క్రూషియల్ డిస్కషన్స్ గా మారుతూ ఉండడంతో ఎన్డీఏ ప్రభుత్వం వణికిపోతోంది అంటూ వైసీపీకి సంబంధించినటువంటి మీడియాలో ఒక రకమైన వార్తలు గట్టిగా వస్తున్నాయి.